మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. ఆంధ్రాలో ఇప్పుడు రాయి రాజకీయం నడుపుతోంది. రాయి రాజకీయం ఏంటో మీకు అందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యమంత్రి Jagan Mohan Reddy మీద ఆయన ప్రజల దగ్గరకు వెళ్ళిన సందర్భంలో ప్రజల నుంచే ఒక రాయి వచ్చి ఆయన కణత మీద తగిలి కంటికి జరిగేటటువంటి ప్రమాదం త్రుటిలో తప్పిపోయింది. ఇది దీని మీద ఎలక్షన్ కమిషన్ నుంచి, పోలీసు అధికారుల నుంచి, అన్ని చోట్ల నుంచి ఆ దర్యాప్తు అనేటటువంటిది వేగవంతంగా జరుగుతోంది. ప్రధానమంత్రి Narendra Modi, తెలుగుదేశం అధినేత Chandrababu Naidu, జనసేనాని Pawan Kalyan అందరూ కూడా ముక్త కంఠంతో ఆ దాడిని ఖండించారు. ఇదంతా అయిపోయింది. ఇక్కడితో ఆగిపోయిందా? అసలు రాయి పడిన తర్వాతే రాజకీయం మొదలైంది. అక్కడ చాలా అంటే పచ్చిగా తెలుగు భాషలో, అచ్చ తెలుగు భాషలో చెప్పాలంటే అక్కడ ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా చంకనాకిపోయినట్టే లెక్క అనమాట. అన్నీ పోయినాయి. రాజధాని ఇష్యూ పోయింది, రోడ్ల ఇష్యూ పోయింది, పోలవరం ఇష్యూ పోయింది, రాష్ట్రం అంతా ధ్వంసం ధ్వంసం అంటున్నటువంటి ఇష్యూ పోయింది. మొత్తం అన్నీ పోయి చివరికి ఒక రాయి మిగిలింది. అక్కడ రాయి రాజకీయ రంగస్థలం మీద అతిపెద్ద నాటకం ఆడుతుంది, అతిపెద్ద ఆట ఆడుతుంది. ఈ ఆట ఏ విధమైనటువంటి పరిణామాలకు దారితీస్తుందో తెలియదు. కానీ ఒకరు ఈ ఘటనని సానుభూతిగా మలుచుకోవాలని, మరొకరు ఈ ఘటనని అధికార పక్షం సానుభూతిగా మలుచుకోవడానికే ఇంత పెద్ద డ్రామా ఆడిందని తెలియజేయడానికి, ప్రజలకు నచ్చజెప్పడానికి వారు మరొక విధమైనటువంటి రాజకీయానికి పూనుకోవడం, ఇట్లాంటిదంతా కూడా జరుగుతుందన్నమాట. మిత్రులారా, రాజకీయాల్లో చాలా చోద్యాలు, వింతలు, విశేషాలు, విచిత్రాలు చూస్తాం. కానీ ఇలాంటివి మనం ఊహించం. ఎప్పుడో అలిపిరి ఘటన మీకు నారా చంద్రబాబు నాయుడికి ప్రాణాపాయం నుంచి బయటపడినటువంటి, మృత్యువు కోరల నుంచి బయటపడినటువంటి ఘటన గుర్తుంది కదా. అలాంటి ఘటనే తర్వాత ఎన్నికల్లో అప్పుడు చంద్రబాబు నాయుడికి సానుభూతిని చూపలేదు. ఆయన పట్ల ప్రజలు ఆ ఘటన జరిగింది కదా అని ఆయనకి సానుభూతిగా ఓట్లు వేసి ఆయన్ని అప్పుడు గెలిపించలేదు. ఏ ఘటన ఎట్లాంటివి ఘటనలు ఏవి కూడా అవి సానుభూతిగా మారతాయని అనుకోవడం పిచ్చి పిచ్చితనం, భ్రమ రాజకీయ నాయకులకి. కానీ ఆంధ్రాలో ఇప్పుడు మాత్రం దీని చుట్టే రాజకీయం తిరుగుతుంది. రాయి చుట్టూ రాజకీయం తిరుగుతుందా?
రాజకీయం చుట్టూ రాయి తిరుగుతుందా, లేదా రాయి తన చుట్టూ తాను తిరుగుతూ రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతుందా, లేదా రాజకీయ నాయకులు తమ చుట్టూ తాము తిరుగుతూ రాయి చుట్టూ తిరుగుతున్నారా? ఇదంతా కూడా గందరగోళంగా వింటే హాస్యాస్పదంగా నవ్వుతా నవ్వులాటగా ఉంటుంది. కానీ అక్కడ జరుగుతున్నది మాత్రం అదేనమాట. ఆ ఇష్యూస్ చాలా కోర్ ఇష్యూస్. అక్కడ ప్రధానంగా యుద్ధం జరుగుతున్నది ఇద్దరి మధ్య, అటు ప్రతిపక్ష కూటమి మధ్య, ఇటు అధికార కూటమి మధ్య చాలా స్పష్టమైనటువంటి ఒక విభజన అక్కడ కనిపించింది. వీళ్ళు అభివృద్ధి అంటున్నారు, ప్రతిపక్షం వాళ్ళు అభివృద్ధి అంటున్నారు, రాష్ట్రం ధ్వంసమైంది అంటున్నారు, రాజధాని లేదు అంటున్నారు, అనేక తీవ్రమైనటువంటి కంపెనీలు రాలేదు ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు శాపగ్రస్తులు అని చెప్పి తీవ్రమైనటువంటి ఆరోపణలతో వీళ్ళు యుద్ధం చేస్తున్నటువంటి తరుణంలో నేను అభివృద్ధి అంతా ఎవరికి కావాలో వాళ్ళకి అందిస్తున్నాను, ఏ అణగారిన ప్రజలు ఉన్నారో, ఏ అడుగు బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళకి నేను గడప దగ్గరికి అభివృద్ధిని తీసుకెళ్ళి అందిస్తున్నాను. వాళ్ళ జీవితాల్లో ఆశాజ్యోతులు వెలిగించడమే అభివృద్ధి, వాళ్ళకి ఇతోధికంగా సహాయం చేయడమే అది అభివృద్ధి. కాబట్టి వాళ్ళ అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధిగా నేను భావిస్తున్నానని చెప్పి అటు అధికార పక్షం, ఆ అధికార పక్ష నాయకుడైనటువంటి ముఖ్యమంత్రి Jagan Mohan Reddy అట్లా వాదిస్తూ ఉన్నటువంటి ఈ తరుణంలో రాయి రంగప్రవేశం చేసి మొత్తం రాజకీయాలన్నింటినీ కూడా తన వైపు తిప్పుకుంటుందన్నమాట. ఇప్పుడు నామినేషన్లు పడుతున్నటువంటి ఘడియ దగ్గర వచ్చింది, నామినేషన్లకు సిద్ధమవుతున్నారు అందరూ. ఇలాంటి తరుణంలో ఇక నుంచి ఇకనైనా సరే దర్యాప్తు జరుగుతుంది, నేరస్తుడు ఎవడో పట్టుకుంటారు, ఆ దాని వెనక కుట్రదారులు ఎవరో కూడా మనకి అర్థమవుతుంది. కానీ దాని చుట్టూ రాజకీయం నడపడం ఆపి అక్కడ రాజకీయ నాయకులందరూ కూడా ఇష్యూల చుట్టూ తిరుగుతారని, ప్రజల దగ్గరికి ఇష్యూలు తీసుకువెళ్ళి ఆ ఇష్యూల ప్రాతిపదిక మీద ఓట్లు అడుగుతారని, ఇప్పటికైనా సరే రాజ్య రాయి రాజకీయాన్ని ఆపుతారని మనం ఆశిద్దాం. Thank you very much.